హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ టిఫిన్స్లోకి ఎప్పుడు చేసే చట్నీ కారం కాకుండా శనగల పొడిని తయారు చేసుకుందాం. ఈ శనగల పొడిని తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ఈ శనగల పొడిని వేడి వేడి ఇడ్లీ మీద ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పొడిని చల్లుకొని తిని చూడండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఎప్పుడు చట్నీలే కాకుండా ఈ విధంగా కూడా శనగల పొడిని తయారు చేసుకొని టిఫిన్స్లోకి తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా నిల్వ కూడా ఉంటుందండి. ఈ టేస్టీ అయిన శనగల పొడిని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ శనగల పొడి కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోనే కారానికి తగినన్ని ఒక పది లేక పన్నెండు ఎండుమిర్చిని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎండుమిర్చిని లోపలి వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి బాగా ఫ్రై అవుతున్నప్పుడే అందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటినీ కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే ఎండుమిర్చి స్పైసెస్ అన్నీ లోపలి వరకు ఫ్రై అయ్యి శనగల పొడి చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఫోర్ టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పు వేసుకొని ఈ పల్లీలను కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే లోపలి వరకు ఫ్రై అయ్యి శనగల పొడి చాలా కమ్మగా ఉంటుంది. బాగా ఫ్రై అయిన ఈ పల్లీలను కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చల్లారిన ఎండుమిర్చి మిశ్రమం వేసుకొని వీలైనంత మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయిన కారపొడిలోకి టేస్ట్కి సరిపడినంత సాల్టు, మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే హాఫ్ కప్ పుట్నాల పప్పు కూడా వేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడ పలుకు అనేది లేకుండా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే శనగల పొడి రెడీ. ఈ శనగల పొడి కనీసం ఒక నెల వరకు నిల్వ ఉంటుందండి. ఎటువంటి తడి లేకుండా ఒక గ్లాస్ జార్లోకి తీసుకొని పెట్టుకుంటే కనీసం ఒక నెల వరకు నిల్వ ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే శనగల పొడి రెడీ.
మీరు కూడా ఈ శనగల పొడిని ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.